ఓ రెండు మూడు హిందూ జంటల లగ్గాలు ఒక్క పందిట్లా ఒకే పారి జయంగా మస్తుగా చూసినాం. గట్లనే ఇద్దరు ముగ్గురు ముస్లిం జంటల పెళ్లిళ్ళు ఒకే పారి చేస్తుంటారు. కానీ ఒక హిందూ జంట ఒక ముస్లిం జంటల పెళ్లి ఒక్కటే స్టేజ్ మీద జరుగుడు చూసిర్రే ఏంటన్నా? ఇప్పటిదాకా గసుంటి చిత్రమైన లగ్గాలు ఏడ జరగలేదు. కానీ ఈయర మయ్యర దంచి కొడుతున్న వాన చేయబట్టి మహారాష్ట్ర పూణేలో జరిగింది గసుంటి చిత్రం.
ఇటు ముస్లిం జంట అటు హిందూ జంట. ముస్లిం జంటదేమో పెళ్లి తర్వాత జరిగే వలీమా డిన్నర్ అయితే హిందూ జంటది పెళ్లి జరుగుతుంది. రెండు జంటలు ఒక్క స్టేజ్ మీద ఒక్కతాన్నే రెండు ప్రోగ్రాములు ఒక్క పారే చేసుకున్నారు గిట్లా. మొన్న మహారాష్ట్ర పూణే సిటీ పనవాడి ఏరియా జరిగిన గమ్మతిది. మరి గిట్టెట జరిగింది? హిందూ ముస్లింలు అంటే ఒక్కొక్కరికి అసలుకే పడదు కదా, మరి ఒక్క స్టేజ్ పంచుకొని పెళ్లి కార్యాలు ఎట్ట చేసుకున్నారని అంటే వీళ్ళంతటా వీళ్ళు ప్లాన్ వేసుకొని ఏం చేసుకున్న పని కాదు ఇది, ప్రకృతి ఏపించిన పని అన్నట్టు. పనవాడి ఏరియాలున్న ఈ బాంకెట్ హాల్లా ఒక్కనాడే ఒకటే టైంలో లోపట ముస్లిం జంటది వలీమా దావత్ పెట్టుకుంటే సరిగ్గా అదే యాళ్లకు బయట ఓపెన్ లాన్ ఏరియాల సంస్కృతి నరేంద్ర అనే హిందూ జంట లగ్గం జరిగేది ఉండేనట. అయితే లోపట ముస్లిం జంట రిసెప్షన్ మంచిగానే నడుస్తుంది, బయట పెళ్లికి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ఇక ఇంకా జర్రైతే లగ్గం అవుతుంది అనగాన ఇయ్యర మయ్యర దంచి కొట్టిందట వాన. పందిట్లా పెట్టిన పెళ్లి సామాన్లన్నీ కళ్ళంలో పోసిన వడ్ల కుప్పలు లెక్క శిల్లం కళ్ళం అయినాయట. వరద నీళ్లు నిండి వచ్చిన సుట్టపోలంతా తడిసి ముద్దయిపోయిరట. ఎర్రటి ఎండాకాలంలో గిట్లా వాన పడుతుందని ఎక్స్పెక్ట్ చేయక బాంకెట్ హాల్ బయట లాన్ల పెళ్లి ఏర్పాటు చేసుకున్న హిందూ జంట ఫ్యామిలీ వాళ్ళు మస్తు పరిశానలో పడ్డరు. ఇక ఏదైతే అదైతేనని లోపట నడుతున్న రిసెప్షన్ దావత్లకు పోయి ముస్లిం పెళ్లి పెద్ద మనిషిని సాయం కోరిండట ఈ పెళ్లి పిల్లగాని తండ్రి. పెళ్లి ముహూర్తం దాటిపోతుంది, లోపల లగ్గం చేసుకుంటామని అడిగిండట. ఇక ముస్లిం పెద్ద మనిషి ఉండి పెద్ద మనిషి చేసుకొని జరసేపు ముస్లిం జంటను కిందికి దించి హిందూ జంట లగ్గం జరిపించిండట అదే స్టేజ్ మీద. ఇక పెళ్లైనాక రెండు జంటలు ఇట్లా ఒక్కతాన స్టేజ్ మీద నిలబడితే అటోళ్ళు అటు ఇటోళ్ళు ఇటు కలిసి కంగ్రాట్స్ చెప్పి కలిసిమెలిసి కార్యం పూర్తి చేసుకుర్రు. పంచాది లేదు కొట్లాటలేదు, అంతొక్కతన కలిసి మత సామరస్యానికి ప్రతీక లెక్క మారిపోయిరట. ఇక మరి ఇందు మూలంగా మనం అంతా తెలుసుకోవాల్సిన నీతి ఏందయ్యా అంటే కులాలు మతాలు ఆచారాలు పద్ధతులు కట్టుబాట్లు గిసంటి అన్ని మనకు మనం సృష్టించుకునే గాని కవిటితోని ప్రకృతికి ఎసుంటి పట్టింపు పర్వం ఉండదు అని. బతుకున్నప్పుడు గిసుంటి పట్టింపులు ఉంటాయేమో గానీ పోయినాక ఎవలేమైతారో తెలుస్తుందా? అంతెందుకు యాక్సిడెంట్ అయితే రక్తం ఎక్కించేది ఉంటే మనకెక్కిచ్చే రక్తం ఏ బ్లడ్ గ్రూప్ అనేది చూస్తాం గానీ ఏ మత పోలది ఏ కుల పోలది అని చూస్తామా అని మాట్లాడుకున్నారట పూణేలో ఈ పెళ్లి ముచ్చట చూసిన వాళ్ళంతా.